హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ సొరకాయతో కర్రీ చేసుకోబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కానీ చేసుకోకపోతే అస్సలు మిస్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. రోటీలో కానీ రైస్లో కానీ ఎనీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. దీనికోసం లేత సొరకాయని తీసుకోవాలి. లేత సొరకాయ అయితే త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇది హెల్త్కి కూడా సొరకాయ అనేది చాలా హెల్త్కి చాలా మంచిదండి. దీన్ని చూడండి, దీనిపైన ఉన్న పీల్ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఇందులో ఒక ఎలైచి, రెండు లవంగాలు, కొద్దిగా ఇంచి వన్ ఇంచి దాల్చిన చెక్క, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. సొరకాయ అనేది మనకి చాలా విధాలుగా చేసుకోవచ్చు అండి. సొరకాయతో పరాటా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం కరివేపాకుని వేసుకుంటున్నాం. కరివేపాకు డైరెక్ట్ కాకుండా కొంచెం చుంచి వేస్తే దాంట్లో ఫ్లేవర్ అనేది బయట తొందరగా బయట బయటపడుతుంది అనమాట. దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది అందుకని చుంచి వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొద్దిగా ఆనియన్స్ అనేవి పచ్చివాసన పోయి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి. బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోండి అండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. చాలా త్వరగా అయిపోద్దండి. సొరకాయ లేత సొరకాయ కానీ తీసుకున్నారంటే త్వరగా ఉడికిపోతుంది, కర్రీ కూడా త్వరగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా ఒక పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. మీడియం అయితే రెండు టమాటాలు తీసుకోండి. రెండు మీడియం టై మీడియం సైజు రెండు టమాటాలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని టమాటాలు సొరకాయ రెండు ఒకేసారి వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మగ్గనివ్వాలన్నమాట. కొంతసేపు మగ్గాలి, మూత పెట్టి మగ్గనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు.
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసిన తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలండి. పింక్ సాల్ట్ యూస్ చేయండి. పింక్ సాల్ట్ అనేది హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ సొరకాయ అనేది మెత్తగా బాగా సాఫ్ట్గా ఉడికేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సిమ్ సిమ్ కన్నా కొంచెం మంట పెట్టుకొని మనం ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, అడుగంటకుండా ఉండటానికి. కలుపుతూ ఉంటే ఈవెన్గా బాగా కుక్ అవుతుంది. ఈ సొరకాయతో మనం చాలా చేసుకోవచ్చండి. మనం డైట్లో ఉండాలనుకుంటే సొరకాయ జ్యూస్ తాగితే హెల్త్కి చాలా మంచిదండి. సొరకాయతో పరాటా చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చండి. సొరకాయ అనేది డయాబెటీస్ పేషెంట్లకైతే ఇంకా చాలా మంచిదన్నమాట. తప్పకుండా మీరు జ్యూసు అలా చేసుకొని తినండి. కర్రీ అయితే ఈ విధంగా చేసుకొని తినండి. ఎక్కువ మసాలాలు ఉండవు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. ఎప్పుడు పప్పే కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. సొరకాయతో చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీంట్లో వాటర్ అనేది కూడా యాడ్ చేయమండి. వాటర్ వేస్తే టేస్ట్ పోతుంది. ఈ విధంగానే చాలా బాగుంటుంది. చూడండి, సొరకాయ అనేది బాగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్గా మనకి స్పైసీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ one and half tablespoon కారం వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది రోటీలో కానీ రైస్లో కానీ సూపర్ టేస్ట్ ఉందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మగ్గనిస్తే సరిపోతుంది. మసాలాలన్నీ బాగా సొరకాయకి పడతాయి కదా, అందుకని ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తున్నాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి ఈ కర్రీ అనేది. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా, టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతుంది. మన ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.